మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభు నచ్చి గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ప్రత్యేకమైన ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలో మనం చూస్తున్నట్లయితే క్రీస్తు జననం గురించి, జననము జన్ముడు గల పద్నాలుగు కారణాల్లో మనం ఈ దినాన్ని నాలుగవ నాలుగవ కారణం మనం నేర్చుకుంటున్నాం. ఏంటయ్యా నాలుగవ కారణం అంటే, ఆయన ఆయన మన కొరకు మన పాపములు పరిహరించుటకై సిలువలో సిలువలో తన్ను తాను సమర్పించుకున్నటకు వచ్చాడంట. ఈ మాట లూకాసు మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఐదవ వచనం పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూడగలిగితే, మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై ఐదవ వచనం చూడండి, రాయబడినమాట, మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకుంటకు రాలేదు కానీ పరిచర్యను చేయుటకును అనేకులు ప్రతిగా విమోచన క్రయధనము తన ప్రాణుచుటకు వచ్చెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోను మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న బలచం నేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశం ఏంటంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల పద్నాలుగు కారణాల్లో నాలుగవ కారణం ఏంటంటే, మన పాపములను పరిహరించుటకు సిలువలో విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకున్నటకు.
ఆ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తున్నట్లయితే మార్కు సువార్త మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై ఐదవ వచనం చూస్తే, మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచర్య చేయుటకును అనేకులకు ప్రయత్న ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక. ఆమేన్. ఇక్కడ మనం ఈ దినాన్ని ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఏంటంటే యేసు ప్రభువారు ఆ కన్యకు జన్మించడానికి కారణాలు ఏంటయ్యా అని మనం చూస్తే, నాలుగవ కారణము ఏంటంటే ఆయన అంట ఆయన శిలువలో శిలువలో మన మానవులైన మన పాపాల్ని పరిహరించుటకు తన్ను తాను సమర్పించుకుంటకు ఈ భూమి మీదకు వచ్చాడని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంది. అయితే అంటే తన ప్రాణాన్ని దారపోయడానికి వచ్చాడు. మరొక మాటలో చెప్పాలంటే తన ప్రాణాన్ని దారపోయడం కొరకే ఈ లోకంలో కన్యకు జన్మించాడు ఆయన. మరి ఇటువంటి గొప్ప భాగ్యాన్ని మనం వింటూ ఉన్నాం. అయితే ఈ యొక్క మాటల్లో నుండి ఏం నేర్చుకోవచ్చయ్యా అని మనం కనుక కొన్ని వచనాలు చూస్తే రాయబడిన మాటల్లో స్పష్టంగా కనబడుతున్న పరిశుద్ధమైన లేఖనాలు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. దేవుని కృప వలన ఆయన ప్రతి మనిషిని ప్రతి మనిషి కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువ వాడిగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమాప్రభావంతో కిరీటము ధరించిన వాడనగా ఆయనను చూచుచున్నామన్నాడు. చూడండి, ఎందుకు వచ్చాడయ్యా అంటే ప్రతి మానవుడి యొక్క పాపాల్ని పరిహరించడానికి ఈ లోకానికి వచ్చినట్టుగా పరిశుద్ధ గ్రంథాలు స్పష్టంగా తెలియపరచబడతా ఉన్నాయి. అయితే చూడండి, ఆయన ఎందుకంటే ప్రతి మానవుని, ప్రతి మనుషుని ప్రతి మనుషుని కూడా ఏం చేయడానికి వచ్చాడయ్యా ఈయన మనం చూస్తే రక్షించడానికి. మరి ఎంత గొప్ప రక్షణ అండి. మరి దినాన్ని ఇటువంటి రక్షణను మనము నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే మరి ఆయన యొక్క సన్నిధానం నుండి మనం ఎక్కడ తప్పించుకోగలుగుతాం? ఒకసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇదే హెబ్రీయులకు పత్రికలో పదవ అధ్యాయము అక్కడ చూడగలిగితే నాలుగు ఐదవ వచనం చూస్తే, ఏలైనగా ఎడ్లేక ఎడ్లేకయు మేకలకు రక్తము పాపం తీసివేటుకు తీసివేట అసాధ్యము. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుచున్నాడు, బలి అర్పణము నువ్వు కోరలేదు కానీ నాకు ఒక శరీరము అమర్చితివి. చూడండి, ఏమర్చండి, ఆయనకు ఒక శరీరము అమర్చబడితివి. మరి ఇంతకుముందు పాత నిబంధనలో మనుషులు ఏం చేసేవారు అంటే బలిచ్చేవారు. ఏం బలి అంటే మనుషుల్ని అంటే మేకలు కానీ కోడి లేక రక్తం కానీ అర్పించేవారు. కానీ ఇప్పుడైతే వాటిని అర్పించవలసిన అవసరత లేదు. ఎందుకు తెలుసా? స్వయంగా ఆయనే మన పాపాలను తీసివేయడానికి, ఆయనే కల్వరి శిలువలో మనందరినీ కూడా తండ్రితో ఐక్యపరచడానికి కన్యకు కన్యకు ఆయన ఏం చేయాడండి? జన్మించాడు. ఇంత గొప్ప ధన్యత అండి. ఈ యొక్క ధన్యత ఎలా పొందుకున్నాము అంటే ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము అక్కడ పన్నెండవ వచనం చూడండి. ఈయనైతే పాప నిమిత్తము సదాకాలము నిలిచి ఒక బలి అర్పించాడు. చూడండి, ఈయనైతే పాపముల నిమిత్తమైన సదాకాలం నిలుచు బలి ఒక బలి అర్పించి ఏం చేయడండి? ఒక్క బలితో సమస్తాన్ని కూడా ఏం చేయడు దేశైనా కంప్లీట్ చేస్తాడు. ఇంకా మీరు ఎవరు కూడా బలి ఇవ్వవలసిన అవసరత లేదు. ఎందుకంటే మీ అందరి కొరకు నా యొక్క శరీరాన్ని క్రయధనంగా నన్ను నేను సమర్పించుకుంటున్నాను దేవునికి, లేదా నీలో ఉన్న అడ్డుగోడను తీసివేయడానికి, ప్రవచనాలు నెరవేర్చడానికి నేను లోకానికి వచ్చాను. ఈ లోకంలో నాకున్న గొప్ప భాగ్యం ఏంటంటే అని చెప్తున్నది, నేను మార్గము, సత్యము, జీవము నేనే, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు వెళ్ళలేడు అన్నాడు. ఎందుకు వెళ్ళలేం? కారణం తెలుసా? మనుషులకి దేవునికి పాపం అనే ఒక అడ్డుబండ మధ్యగా ఉంది. ఈ బండను తీసివేయడానికి, ఈ పాపాన్ని తీసివేయడానికే యేసు ప్రభువారు కన్యకు జన్మించినట్టుగా మన పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకులు, మన జీవితాలు కూడా దేవునికి సమర్పించులాగన, దేవుని కొరకు ఒక ప్రత్యేకమైన జీవితం జీవించులాగన సిద్ధపడాలని దేవుని సేవకుడిగా మీకు తెలియపరుస్తా ఉన్నాను. అందుకే యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం కనుక చూస్తున్నట్లయితే ఏముందంటే, పాపములను తీసివేయటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ కూడా లేదు. ఆయన పుట్టుకల్లో పాపం లేదు, ఆయన మరణములో పాపం లేదు, ఆయన జీవించిన కాలంలో పాపం లేదు. వీటన్నిటిని కూడా జయించగలిగిన వాడు, జయించిన వాడు ఎవరు ఉన్నారు అంటే అది కేవలము మనం ఆరాధిస్తున్న దేవుడు తప్ప.
మరి ఎవ్వరు కూడా లేరని నిస్సందేహంగా దేవుని యొక్క సేవకుడిగా మీకు అందరికీ ఈ యొక్క మాటలు అందించే గొప్ప భాగ్యం నాకు అనుగ్రహించాడు. కనుక ఇక్కడ రాయబడిన మాటలు మనం చూస్తే మార్కు సువార్తలు మనం చూస్తున్నాం కదా, పదవ అధ్యాయం, మార్కు సువార్త పదవ అధ్యాయంలో అక్కడ రాయబడిన నలభై ఐదవ వచనం చూస్తున్నట్లయితే ఆయన ఎందుకు వచ్చాడయ్యా అని మనం చూస్తున్నట్లయితే, మనుష్ కుమారుడు అంట పరిచర్య చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచర్య చేసి అనేకుల కొరకు క్రయధనంగా తన ప్రాణం నిచ్చుటకు వచ్చెను. మరి ఇటువంటి గొప్ప దేవాది దేవుడు ఎందుకయ్యా ఎందుకయ్యా భూమి మీద ఒక కన్యకు జన్మించాడు అని మనం తెలుసుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా మనందరినీ కూడా ఆ పాపముల నుండి, ఆ లోకంలో నుండి విడిపించడానికి, తన తన వాగ్దానాన్ని నెరవేర్చుకోవడానికి ఈ లోకం మీదకి ఆయన వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనం ఏదన్నా నేర్చుకోవాల్సినది, ఏదన్నా ఏదన్నా తెలుసుకోవాల్సిందనంటే యేసు ప్రభువారు అంటే కన్యకు ఎందుకు జన్మించాడయ్యా అని మనం గమనించినట్టయితే ఆయన తన్ను తాను మన పాపముల నుండి విడిపించడానికి క్రయధనంగా తను తను అర్పించుకోవడానికి కొరకు ఈ లోకానికి కన్యక జన్మించినట్టుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. మరి ఇటువంటి గొప్ప భాగ్యాన్ని మనం విడిచిపెట్టకుండా పొందుకోగలిగితే మనం ఎంతైనా గొప్ప ధన్యులమని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని నామాన్ని మహిమపరిచినట్లయితే దేవుడు చేసిన శుభవాగ్దానాల్లో ఏది కూడా ఏది కూడా తప్పిపోకుండా దేవుడు మన పట్ల జరిగించడానికి సమర్థుడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా మన జీవితాలని, మన బ్రతుకులను సమర్పించుకుని ప్రభుతో సహవాసం మనం నడిపించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనం దీవిస్తాడండి. మరి అటు దీవెన, అటు ఆశీర్వాదము నీవు నేను పొందుకోవాలని సిద్ధపడుతున్నట్లయితే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసుప్రభువారు యేసుప్రభువారు కన్యకు జన్మించడానికి గల కారణాల్లో నాలుగవ కారణం ఏంటంటే మన పాపముల నిమిత్తము సిలువలో సిలువలో ఆ త్యాగం చేసినట్టుగా క్రయధనముగా తన్ను తాను సమర్పించుకోవడం కొరకు ఈ భూమి మీదకి వచ్చాడని మరొక్కసారి మీకు తెలియపరుస్తూ నా యొక్క మాటలను మీకు అందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు ఈ యొక్క ఉదయ సాయంకాల సమయంలో ఈ మాటలను మన ఎన్నికలు దీవించి మనం బలపరిచి ఆయన రాకడ సిద్ధపరచాలని నా మాటలు మీకు తెలియపరుస్తూ నా మాటలు నేను ముగిస్తా ఉన్నాను. దేవుడు ఇటు ఈ మాటలను మన వెనుకలు భద్రపరిచి ఆయన రాకడ సిద్ధపరచును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. మీరు అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ మాటలు అందించడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు తండ్రి. ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరైండి నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మనం మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని కూడా నేను ప్రార్థిస్తామనయ్యా. నడిచి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలోనైనా ఎంతోమంది విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండే. యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారందరికీ కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతమంది బిడ్డలైతే చదువుకున్నారో వరిచిలోను విశ్వాసంలోను ఎదుగుదల దాచేయండి. ఉద్యోగ ప్రతులు దాచేయండి. వివాహానికి సిద్ధపడ్డ బిడ్డలకు బాగా సంసిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సమస్య వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో గృహాలు అనేక ఉంటుండగా యేసు నామములో వాళ్ళ సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఎంతో మంది బిడ్డలు ప్రభా విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగాలతో వారు స్వస్థ ఇచ్చండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారిని కూడా మీరు క్షేమతుడికెళ్ళమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రాత్రిగా సమయంలో ఎవరైతే నైనా ఈ ఇండియా దేశంలో ఈ దేశం రావడానికి తండ్రి ఢిల్లీలో మెడికల్ కొరకు, పాస్పోర్ట్ల కొరకు, అతని వీసాల కొరకు, పాస్పోర్ట్ డెలివరీల కొరకు, తండ్రి ఎంట్రీల కొరకు, తండ్రి సబ్మిషన్ కొరకు ఎదురు చూస్తున్నారో వారందరినీ కూడా మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకుని వారి అక్కల మీద తీర్చండి. నేను ఈ రాత్రి అల్పులము అయోగ్యులు మాకు ఇచ్చిన భాగ్యం బట్టి స్తోత్రాలు. మరి ముఖ్యంగా యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు ఉదయం యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తుండగా శాంతిని, సమాధానం, ఐక్యత నింపండి. ప్రపంచ దేశమంతా కూడా ప్రభా భయంకరమైన వ్యాధులతో, రోగాలతో మరణ పడుకుంటుండగా వారి స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం విడిచిపెట్టమని మీరు మా కొరకు ప్రభా క్రయధనముగా సమర్పించుకోవడానికి ఈ భీమ భూమి మీదకు దిగొచ్చి దిగవచ్చారని మేము నమ్ముతూ విశ్వసిస్తూ మీ ప్రభా వినయముతో మేము ప్రార్థించి మేము అడుగుతుండగా మా మనవులన్నీ కూడా మీరు ఆలకించి ప్రతిఫలాలు దయచేయమని మమ్మల్ని, మా కుటుంబాలను, మా పరిచర్యను, ఎదురైన సంఘాలని, సంఘ కాపరులను వారందరూ కూడా దీవించమని, ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని, మరొకసారి మీరు రాక రీతిగా ప్రార్థన చేసే భాగ్యం కృప అనుగ్రహించమని, ఈ రాత్రి ఇచ్చిన వారి పబ్బులు దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును అని రాకడ పర్యంతరము కూడా తోడైయుండునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచయం మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉన్నట్లయితే మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము మరి Israel దేశంలో పరిశుద్ధమైన స్థలాలు మీకు అందరికి చూపిస్తా ఉన్నాం షార్ట్ వీడియో ద్వారా. మరి ఆ యొక్క వీడియోలు కూడా మీరు విని చూచి దేవుని మహిమపరచండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. యెరూషలేము నుండి శుభాలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. I God bless you all.